ఎందుకంటే కనీసం ఆ వ్యక్తి మాకు కనిపిస్తాడు. ఆ వ్యక్తికి కనిపించినాక మేము ఎవరో పెద్ద మనుషులకు పట్టుకొని, మీడియాకు పట్టుకొని, మా అక్కడ తెలంగాణ గవర్నమెంట్ కానీ ఇక్కడ గవర్నమెంట్ కానీ మాలాంటి మోసం పోయిన వాళ్ళ మీద ఆశీర్వాదం పెట్టి మాకు న్యాయం జరపాలని మేము కోరడం జరుగుతుంది సార్. ముఖ్యంగా ఎమ్మెల్యే సార్కి మేము నిజంగా అంటే చాలా చాలా ప్రతి ఒక్కరికి ఈ ఎమ్మెల్యే సారు నిజంగా అంటే ఒక దేవుడి రూపంగా ఉన్నాడు సార్. నిజంగా చెప్తున్నాం. ఎందుకంటే ఎవరు చేయలేని పని, పోలీసు కూడా చేయలేని పని ఎమ్మెల్యే సార్ చేసిండ్రు సార్. ఎందుకంటే మాలాగా ఇంత ఎంతో మంది మోసపోయే టైంలో వాళ్ళకందరికీ కాపాడుకున్నారు సార్ ఎమ్మెల్యే సార్. మరియు ఎవ్వరు ఇలాంటి మోసాలకు పాల్గొనొద్దండి. ఎందుకంటే మేము బాధ పడుతున్నాము, ఎవ్వరు కూడా బాధపడొద్దండి. మాకు కూడా న్యాయం జరగాలని మీరందరూ బాధ పడలేని వాళ్ళు మా కోసం దేవుడితో ప్రార్థన చేయాలని మేము కోరుతున్నాం సార్.
ఈరోజు ఎమ్మెల్యే గారిని కలిశారు కదా, ఏం చెప్పారు సార్?
ఎమ్మెల్యే సార్ మాకు పోయిన ఎమ్మెల్యే సార్ సార్ ఇట్లా మేము తెలంగాణ నుంచి వచ్చినామని చెప్పినాం సార్. అక్కడ వాళ్ళతో ఉన్న స్టాఫ్ కూడా ఎంత మంచిగా ఉన్నారు సార్. మాకు పోతేనే మేము తెలంగాణ నుంచి వచ్చినామంటే రాండి అని చెప్పి మాకు కూర్చొని పెట్టిండ్రు సార్. ఒక పది నిమిషాల లోపటినే మళ్ళీ ఎమ్మెల్యే సార్ ఏడ ఉన్నారు ఆడికి తీసుకుపోయిండ్రు సార్. మీరు అంత దూరం నుంచి వచ్చిండ్రు, ఫస్ట్ మీరు భోజనం చేసిండ్రా లేదా అని అడిగిండ్రు సార్. మాకు మాకు చాలా హ్యాపీ కనిపించింది సార్. ఎందుకంటే మాకు గుర్తులేదు సార్, ఎవరు తెలియదు మాకు, అయినా ఫస్ట్ మీరు భోజనం చేసిండ్రా లేదా అని చెప్పిండ్రు. మాకు చాలా హ్యాపీ, చాలా సంతోషం కలిగింది సార్. సార్ కూడా చాలా ఒక దగ్గర దగ్గర మాతోటి ఇరవై ఐదు నుంచి ముప్పై నిమిషాల వరకు మాట్లాడిండు సార్. మాట్లాడి చెప్పిండు, ఖచ్చితంగా ఇక్కడ ఉన్న ప్రజలకు మోసపోనికియను, మీ ఎమ్మెల్యే గారితో కలిసి ఖచ్చితంగా మిమ్మల్ని కూడా మోసపోకుండా మా ప్రయత్నాలు ఉంటాయని చెప్పి మాకు ధైర్యం ఇవ్వడం జరిగింది.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.